నియోజకవర్గంలో, ఈ రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సుమారుగా ఎన్నో పర్యాయాలు, సుమారుగా 1983 కాడి నుంచి ఈవేళ 2024 వరకు చూస్తే అత్యధిక సంవత్సరాలు, అత్యధిక సార్లు ఈ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఈ అధికారంలో నెగ్గారు ఇక్కడ ఎమ్మెల్యేగా. ఈవేళ ఈ రంపచోడవరం నియోజకవర్గంలో గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేశారు. ఈ ఎమ్మెల్యే అంతా అత్యధిక కరప్షన్, అవినీతి చేసే ఎమ్మెల్యే ఈ రంపచోడవరం చరిత్రలో ఎవరైనా ఉందా అంటే ఆమె ఈవేళ మొట్టమొదటి స్థానంలో ఉంటుంది ఈ రంపచోడవరం నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. ఆమె మాట్లాడతారు, ప్రెస్ మీట్ పెడితే అనంతబాబు గురించి మాట్లాడతారు, మీటింగ్ పెడితే అనంతబాబు గురించి మాట్లాడతారు. అనంతబాబు గురించి మాట్లాడితే ఈవేళ ప్రజలు ఓట్లు పడవు. నువ్వేం చేసావు, ఏం చేస్తావు, ఏం చేయగలుగుతావు, ఈ ప్రాంతంలో ఉన్న కనీస సమస్యలు అవగాహన చేసుకో, తెలియపోతే తెలుసుకో, అవి పరిష్కరించుకో, అడుగులు వేయి, ప్రజల మన్ననలు పొందు, ప్రజల నుంచి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకి దూరంగా ఉండు. ఈవేళ పదవి వచ్చింది, దండుకో పంచుకో అన్న స్థితిలో ఈవేళ ప్రజల యొక్క సమస్యలు కానీ, ప్రజల యొక్క ఏమన్నా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులు కానీ గాలి కొదిలి ఈవేళ ఏ ఇష్టారాజ్యంగా చేసుకున్న పోతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈవేళ ఈ రంపచోడవరం నియోజకవర్గంలో చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులుగా ఉన్నారు. చాలా మంది నాయకులతో పోలిస్తే ఈమెకైతే చాలా చిన్న నాయకురాలు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చూస్తే. ఆమెకి ఆ పార్టీలో ఉన్న టికెట్ ఇచ్చింది, నెగ్గింది. ఈవేళ ఆమె వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్ తక్కువ. ఈ రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సర్పంచ్ ఉన్న కనీసం ఆదరణ కూడా ఆమె లేదనే విషయాన్ని ఈవేళ నేను చెప్పడం కాదు, నియోజకవర్గంలో పోతే ప్రజలు చెప్తారు. ఈవేళ నువ్వు పదవిలో ఉన్నావు, అందరూ చెప్తారు ఆహా ఓహో అని, నువ్వు అలాగా ఇలాగా అంటారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు కాదు, ప్రజలు ఏం చెప్తున్నారో, నీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో, నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జెండా పోసిన వాళ్ళు తలపట్టుకుని ఏ రకంగా బాధపడతారో తెలుసుకుని ముందర నీ పార్టీని చక్కబెట్టుకో, నియోజకవర్గాన్ని చక్కబెట్టు, ప్రజల సమస్యలు తీర్చే దిశగా అడుగులు వెయ్యి. నేను ఇది చేశానని గర్వంగా చెప్పు. ఎస్, మేము చెప్తాం, మా ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు ఉంటుండగా ఏం చేసామో చెప్పగలుగుతాం. ఈ రంపచోడవరం చరిత్రలో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ చేయగలిగింది చాలా వరకు చేయగలిగాం, చాలా వరకు చేయగలిగాం. ఈ రంపచోడవరం చరిత్రలో మేము చేసింది గతంలో నెగ్గిన ఎమ్మెల్యేల మీద ఎంతో కొంత మేలుగానే చేశాం. ఎక్కడా కూడా రంపచోడవరం ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ మేము చెప్పుకోవడం కాదు, ఇక్కడ అందరికీ తెలుసు, పత్రికా విలేకరులు తెలుసు, ఏ రోజు కూడా ధనలక్ష్మి గారి మీద అవినీతి ఆరోపణలు అయితే ఎప్పుడు లేవన్నది ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం. నేను మైక్ దొరికిందని చెప్పడం కాదు, ప్రజలు చెప్పుకున్నారు. ఎప్పుడు కూడా ఆ రకంగా నిరంతరం తిరిగాం, నిరంతరం ప్రజల మధ్య ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏటా, ప్రతి నెల కూడా ప్రతి పేదవాడికి కూడా ఈవేళ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన సందర్భం మనం చూసాం. చాలా మంది దగ్గరికి ప్రతి నెల కూడా ఏదో సంక్షేమ పథకంలో డిపిటి ద్వారా వాళ్ళందరికీ కూడా డబ్బులు పడే పరిస్థితులు. ఈవేళ ప్రజల దగ్గర ఎక్కడ కూడా సంక్షేమ పథకం లేదు, అభివృద్ధి లేదు. ఈవేళ ప్రజల దగ్గరికి డబ్బులు పోతే వాళ్ళు ఏదో కొనుక్కుంటే వ్యాపారాలు బాగుండేవి. చిన్న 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 వ్యాపారస్తులు బాగుండేవి. కూరగాయల వ్యాపారం కానీ, కిల్లి కొట్టు వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, రోడ్డు సైడ్ దుకాణాలు కానీ, అన్ని వ్యాపారాలు కానీ ఈవేళ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సంక్షేమ పథకం అమలు చేస్తలేదు, ఏ వ్యాపారం సరిగ్గా నడవలేని పరిస్థితి, ఏ పేదవాడు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంటే మా పార్టీ ప్రజాప్రతినిధులు, మా పార్టీ నాయకులు ఈ కార్యక్రమాన్ని చేపడతాం. ఈ సంవత్సరం చూస్తా ఉంటే ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు చేస్తా ఉన్నాం, మీరు రండి, మీరు రండి, మా ఊరు రండి, మా ఊరు రండి అని స్వచ్ఛందంగా ఎంతో మంది వాళ్ళని సామాన్య ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వేడుకలు, పుట్టినరోజు వేడుకలు చేయడానికి ఎంతో ఉత్సాహంతో ముందుకు వస్తా ఉన్నారు. అంటే
నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని. నిన్న రాజవొమ్మంగి మండలం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా పర్యటించిన ఎమ్మెల్సీ అనంతబాబు గారు మా ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి మీద అవినీతి ఆరోపణలు చేశారు. ఇవన్నీ అవినీతి ఆరోపణలు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రంపచోడవరం నియోజకవర్గంలో ఎవరు అవినీతి అక్రమ పరిపాలన చేశారు, ఎవరు ఈ వ్యవస్థలన్నింటినీ దోచుకుని తిన్నారన్నది రంపచోడవరం ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో అన్ని వ్యవస్థలు కూడా మీరు పాడు చేసిన అన్ని వ్యవస్థలు కూడా గాడిన పడి ఈ రోజున ప్రజానీకం అంతా సంతోషబాటలో పయనిస్తుంటే మీరు మరలా పాత విధానాలన్నింటినీ కూడా మీరైతే ఏదైతే అవినీతి అక్రమ ఆరోపణలు చేశారో అవన్నీ కూడా ప్రస్తుత మా ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి చేస్తుందేమో అన్న భ్రమతోటి మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలన్నీ అర్ధరహితం. ఇలాంటి ఆరోపణలు మీరు చేస్తే మీ యొక్క పార్టీని కానీ మిమ్మల్ని కానీ పూర్తిగా ప్రజలు నమ్మక ద్రోహుల కింద, అలాగే అర్ధరహిత ఆరోపణలు చేసేలాగా, అబద్ధపు కోరులాగా మిమ్మల్ని పరిగణిస్తారు తప్ప ఈ రోజున అభివృద్ధి, సంక్షేమం అన్నీ చక్కని బాటలో నడిపిస్తున్న మిరియాల శిరీషాదేవి గారిని తిట్టడం వల్ల మీరు సాధించేది ఏమీ లేదు. పైపెచ్చు మీరు మీ యొక్క మీ యొక్క స్థితిని ఇంకా కూడా దిగజార్చుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పటికే మీ స్థితి ఏంటో అందరికీ తెలుసున్న విషయమే. ఎందుకంటే రంపచోడవరం ప్రజానీకంలోని అధికారులు కానీ, వ్యాపారులు కానీ, అలాగే రైతులు కానీ, అన్ని వ్యవస్థల్లోని కూడా మీరు చేసిన పరిపాలన విధానంతో విసుగు చెందిపోయి, అలాగే వాళ్ళు మీ పట్ల పడిన ఇబ్బందులు, బాధలు అవన్నీ కూడా వాళ్ళ దృష్టిలో ఉంచుకునే మాకు ఈ రోజున తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి పట్టం కట్టడం జరిగింది. ఆ పట్టం కట్టిన విధానాన్ని చూసైనా సరే మీరు ఎక్కడ మనం ఏ రకమైన తప్పు చేశామో, దీన్ని ఏ రకంగా సరిదిద్దుకోవాలన్న ఆలోచన లేకుండా కేవలం ఎమ్మెల్యే మీద ఆరోపణ చేస్తే దాన్ని మనం ఏమన్నా లాభం పొందొచ్చేమో అని చెప్పేసి మీ ఆలోచన మార్చుకోండి. ఆలోచన మార్చుకుని మంచి నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం కింద మీరు ఉండి మన యొక్క రంపచోడవరం నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడితే మిమ్మల్ని కూడా కనీసం రాజకీయ నాయకులుగా ఉన్నా సరే ఈ యొక్క రంపచోడవరం నియోజకవర్గంలో గుర్తిస్తారు తప్ప ఇటువంటి ఆరోపణలు చేస్తే మాత్రం మిమ్మల్ని చీకొట్టడం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఆరోపణలు మానుకోవాలని చెప్పేసి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు చేసిన విధానాన్ని ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎమ్మెల్యే ఇలా చేసింది, అలా చేసింది అని చెప్పేసి మొన్న ఆరోపించారు. అయితే ఒక్కసారి మీరు ఆలోచించండి, మా ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు ఏం చేయలేదు, మంచి పాలన అందించారు అని చెప్పేసి. రైట్, ఎమ్మెల్యే గారు చూస్తే ఆవిడ డమ్మీ, మొత్తం అన్నీ కూడా అవినీతి ఆరోపణలు అన్నీ చేసింది మీరు. ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు అవినీతి ఆరోపణలు చేయకపోవచ్చు, ఓకే, ఒప్పుకుంటాం. కానీ ఆవిడని అడ్డు పెట్టుకుని అన్ని అవినీతి ఆరోపణలు చేసింది మీరు. కాబట్టి మీ విధానాలను మార్చుకుని ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే అందరూ కూడా మిమ్మల్ని కూడా గుర్తించడం జరుగుతుంది, హర్షించడం జరుగుతుంది తప్ప కేవలం అవినీతి ఆరోపణలు చేసినంత మాత్రాన్ని మీరు మేలు పొందాలంటే మాత్రం అది మీ యొక్క కలగానే మిగిలిపోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.